Good morning friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. Today I will explain about some coins, some coins and its values. This is నేను సురేష్ కుమార్ అండి. నేను ఈరోజు మా వీడియోలో మీకు కొన్ని కాయిన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఆ కాయిన్ వాల్యూ ఎంత ఉంటుంది, ఏ కాయిన్ వాల్యూ ఎంత ఉంటుంది. డైలీ మేము కొన్ని వీడియోస్ పెడతామండి. ఆ కాయిన్స్లో ఏ కాయిన్ ఆ వీడియోలో ఏ కాయిన్ వాల్యూ ఎంత ఉంటుంది, ఏ కాయిన్ వాల్యూ ఎంత ఉంటుంది అనేది మేము మీకు క్లారిటీగా చెప్తాం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ కాయిన్స్ పెట్టే ఫైల్స్ అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నది కాయిన్స్ని మనం ప్రిజర్వ్ చేసుకోవడానికి యూజ్ చేసే ఫైల్. మీరు ఈ ఫైల్లో కాయిన్స్ని ఉంచినట్లయితే ఈ కాయిన్స్ అనేవి పాడవకుండా ఎప్పటికీ ఇలాగే స్టాండర్డ్గా ఉంటాయి. దీనికన్నా ఇంకా మంచి కాస్ట్లీ ఫైల్స్ కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో ఉంటాయండి. ఈ ఫైల్ నేను కాయిన్ ఎగ్జిబిషన్లో కొనటం జరిగింది. ఇంతకన్నా మంచి ఫైల్స్ కూడా ఉంటాయి. కానీ నాకు ఆ రోజు నా దగ్గర కొంచెం మనీ తక్కువగా ఉండటం వల్ల నేను ఆ కాస్ట్లీ ఫైల్స్ అనేవి తీసుకోలేకపోయాను. నేను ఈ కాయిన్ ఫైల్ అనేది తీసుకోవడం జరిగింది. నా దగ్గర చాలా రకరకాల కాయిన్స్ ఉన్నాయండి. వీటన్నిటినీ కూడా నేను ఎవరైనా బయర్కి సేల్ చేయాలనుకుంటున్నాను. అయితే నాకు లక్కీగా ఒక ఇద్దరు బయర్స్ అనేవాళ్ళు కలిశారు. వాళ్ళు కొన్ని కాయిన్స్ చెప్పారు. నేను ఈ కాయిన్స్ అన్నిటినీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ అన్నిటినీ కూడా నేను మళ్ళీ కలెక్ట్ చేసుకుంటున్నాను. నేను నా దగ్గర ఉన్న కాయిన్స్ని వాళ్ళకి అమ్ముతానండి. అలాగే వాళ్ళకి ఇంకా చాలా రకాల కాయిన్స్ కావాలంట. మీ నేను కొన్ని కాయిన్స్ అనేవి నా వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు దగ్గర ఆ కాయిన్స్ ఉంటే మీ దగ్గర ఉన్న కాయిన్స్ నాకు వాట్సాప్ పెట్టండి. నేను మీకు ఆ కాయిన్ వాల్యూస్ అవి ఎంత ఎంతకి అమ్మాలి, ఎక్కడ అమ్మాలో చెప్తానండి. మీరు మీ దగ్గర నేను చెప్పినటువంటి కాయిన్స్ ఉంటే మన దగ్గర ఉన్న కాయిన్స్ అన్నీ కూడా మనం కాయిన్ బయర్స్కి వాటిని సేల్ చేసుకోవచ్చు. ఇలా ఈ ఫైల్లో మనం ఈ కాయిన్స్ అన్నిటినీ కూడా ప్రిజర్వ్ చేసుకోవడం వల్ల ఈ కాయిన్స్ అనేవి ఎప్పటికీ కూడా పాడవకుండా ఉంటాయండి. కాయిన్స్ని మనం విడిగా ఓపెన్గా ఒకే దాంట్లో క్లమ్జీ క్లమ్జీ ఒకే దాంట్లో ఉంచితే అవన్నీ కూడా పాడైపోతాయండి. మనం కాయిన్ని ప్రిజర్వ్ ప్రిజర్వ్ చేసుకోవడానికి ఇలాంటి ఫైన్ కా ఇలాంటి ఫైల్ని కాయిన్ కలెక్టర్స్ అందరూ కూడా ఒకటి యూజ్ చేసుకోవాలండి. కాయిన్ కలెక్టర్స్ అందరూ కూడా ఇలాంటి ఒక ఫైల్ అనే దాన్ని మనం మెయింటైన్ చేసుకోవాలండి. అప్పుడే మన కాయిన్స్ అనేవి సేఫ్గా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ చాలా ఉన్నాయి. నేను వీటన్నిటి ఏ కాయిన్ వాల్యూ ఎంతో డైలీ రోజుకో డైలీ వీడియోలో రోజుకో కాయిన్ గురించి లేదా ఒకటి రెండు కాయిన్స్ వాల్యూస్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మనం ఈ కాయిన్స్ని జాగ్రత్తగా ప్రిజర్వ్ ప్రిజర్వ్ చేసుకోవచ్చు. అప్పుడు అవి ఎప్పటికీ కూడా పాడవకుండా మంచిగా అలాగే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, టుడే వీడియోలోకి వెళ్ళిపోతే this is error coin. This is error coin. ఈ కాయిన్ అనేది కొంచెం డ్యామేజ్ లాగా చూడటానికి బాగాలేదండి. ఇలాంటి కాయిన్స్ని ఎర్రర్ కాయిన్స్ అంటారు. ఇప్పుడు మీ దగ్గర కూడా ఎవరి దగ్గరైనా ఇలాంటి ఎర్రర్ కాయిన్స్ ఉండే అవకాశం ఉంటుందండి. ఆ ఎర్రర్ కాయిన్స్ ఆ ఎర్రర్ కాయిన్స్ అనేవి కూడా కాయిన్ బయర్స్ అనేవాళ్ళు తీసుకుంటారండి. ఎర్రర్ కాయిన్స్ వాల్యూ వచ్చేసరికి one rupee coin error value error coin value నూట యాభై రూపాయలు ఉంటుందండి. అదే టూ రూపీస్ కాయిన్ అయితే two hundred, five rupees error coin అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఆ కాయిన్ పైన ఏదన్నా ప్రింటింగ్ మిస్టేక్ వచ్చినా, నెంబర్స్ తేడా వచ్చినా, లేదా కొన్ని కాయిన్స్ జిగ్జాగ్గా ఉన్నట్టు ఉంటాయండి. అలా ఉన్న కాయిన్స్ని కూడా కాయిన్ కలెక్టర్స్ తీసుకుంటారండి. అలా ఉన్న కాయిన్స్ని కూడా కాయిన్ కలెక్టర్స్, కాయిన్ బయర్స్ తీసుకుంటారు. ఈ ఈ డ్యామేజ్డ్ కాయిన్స్లో ఉన్న కాయిన్స్కి కూడా వాల్యూ ఎక్కువే ఉంటుందండి. అంటే కొన్ని వాటిలో కూడా కొన్ని రేర్ కాయిన్స్, కొన్ని స్కేర్ కాయిన్స్ ఉంటాయి. వాటిలో కూడా కొన్ని రేర్ కాయిన్స్, కొన్ని స్కేర్ కాయిన్స్ ఉంటాయండి. వాటి వాల్యూ వచ్చేసి వేలల్లో ఉంటుందండి. వేలల్లోనే ఉంటుంది. అంటే వే వేలు అంటే ఒక వెయ్యి, రెండు వేలు అలా ఉంటుందండి. లక్షల్లో అయితే ఏమీ ఉండదండి. ఓకేనా? ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న కాయిన్ కే కామరాజ్. మీరు ఈ వీడియోలో చూస్తున్న కాయిన్ వచ్చేసి కే కామరాజ్ కాయిన్ అండి. దీని వాల్యూ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో థౌజండ్ రూపీస్ ఉందండి. One thousand rupees. ఈ K Kamaraj coin value present మార్కెట్లో దీని వాల్యూ వచ్చేసి వెయ్యి రూపాయలు ఉందండి. Okay, next this is five rupees this is five rupees coin. Food and agriculture food and agriculture five rupees coin. ఈ కాయిన్ వాల్యూ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ ఉందండి. ఈ five rupees coin value present మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ ఉంది. నెక్స్ట్ ఇంకో ఫైవ్ రూపీస్ కాయిన్ అండి.
ఇది two thousand one five rupees coin. దీనిపైన స్వస్తిక్ మార్క్ ఉంటుంది. దీనిపైన స్వస్తిక్ మార్క్ ఉంటుంది. ఈ కాయిన్ వాల్యూ కూడా ప్రజెంట్ మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ ఉందండి. ఈ కాయిన్ వాల్యూ కూడా ప్రజెంట్ మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ ఉందండి. దీన్ని కూడా coin collectors, coin buyers hundred రూపీస్కి మన దగ్గర ఉంటే కొనుక్కుంటారండి. నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్నది ఛత్రపతి శివాజీ కాయిన్. ఛత్రపతి శివాజీ కాయిన్. అయితే ఈ ఛత్రపతి శివాజీ కాయిన్లో స్టార్ మార్క్ ఉండే కాయిన్ ఉంటుందండి. నా దగ్గర అయితే ఆ కాయిన్ లేదు. స్టార్ మార్క్ ఉండే కాయిన్ మనం హైదరాబాద్ మింట్ కాయిన్ అంటాం. ఈ హైదరాబాద్ మింట్ కాయిన్ వాల్యూ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో టూ హండ్రెడ్ ఉందండి. ఈ ఛత్రపతి శివాజీ కాయిన్ వాల్యూ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో ఇది టూ హండ్రెడ్ రూపీస్ ఉందండి. ప్రజెంట్ మార్కెట్లో దీని వాల్యూ టూ హండ్రెడ్ రూపీస్. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ ఛత్రపతి శివాజీ కాయిన్స్ ఉంటే నాకు వాట్సాప్ పెట్టండి. హైదరాబాద్ మింట్ కాయిన్స్ కావాలండి. మిగతా ఛత్రపతి శివాజీ కాయిన్స్ అనేవి ఒక్కొక్క కాయిన్ ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు ఉందండి. ఓన్లీ హైదరాబాద్ మింట్ కాయిన్ మాత్రమే ఛత్రపతి శివాజీ కాయిన్స్లో వాల్యూ వాల్యూ ఉన్న కాయిన్ అండి. మిగతా కాయిన్లన్నిటికీ కూడా అంత వాల్యూ ఏం లేదండి. వాటి వాటి value just twenty rupees thirty rupees అంతే ఉంటుంది. నెక్స్ట్ మనకి nineteen ninety six Netaji Subhash Chandrabose coin. ఇది nineteen ninety seven Netaji Subhash Chandrabose coin అండి. ఈ కాయిన్ అయితే మార్కెట్లో అంత వాల్యూ ఏం లేదు. దీని వాల్యూ వచ్చేసి ప్రజెంట్ ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ వరకు ఉంటుంది. అదే nineteen ninety six nineteen ninety సిక్స్లో ఈ సుభాష్ చంద్రబోస్ కాయిన్స్ అనేవి రెండు టూ టూ మింట్స్ అనేవి ప్రింట్ చేశారండి. ఒకటి బొంబాయి మింటు, ఇంకొకటి కలకత్తా మింటు. ఒకటి బొంబాయి మింటు, ఇంకొకటి Calcutta mint. Bombay mint coin value వచ్చేసరికి పదిహేను వందలు ఉందండి. Bombay mint coin value nineteen ninety six Netaji Subhash Chandrabose two rupees coin value వచ్చేసి Bombay mint coin value fifteen hundred ఉందండి. కలకత్తా మింట్ కాయిన్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉందండి. Calcutta mint coin nineteen ninety six Calcutta mint Subhash Chandrabose coin. Subhash Chandrabose coin. ఈ కాయిన్ వాల్యూ వచ్చేసి మనకి ప్రజెంట్ మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉందండి. అంటే కండిషన్ అంతా బాగుండి కాయిన్ నీట్గా ఉంటే దానికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. ఒక టూ రూపీస్ కాయిన్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. ఓకేనా friends? Tomorrow I will explain another coins values. రేపు నేను వేరే కాయిన్ల వాల్యూస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Okay, thank you friends.